అయ్యా అయ్యా,
కొద్దిగా ఇస్తుంటారండి అవతలకు. అందరికి నమస్కారం. అందరికీ.
కోమటిరెడ్డి మీద కోపం భరించలేకొచ్చింది.
కాదు, మీ మీద అభిమానం అట. ఎంపీ గారు.
ఏదో బక్కొల్లం పోయి మాత్రం
ఎవరు కింద పెట్టు.
ఇవాళ మా జడ్పీ చైర్మన్ గారు కూడా వచ్చే. నమస్కారం. నిన్న ఉమ్మడి నల్గొండ జిల్లాలో గూడూరు గ్రామంలో బీబీనగర్ మండలంలో గ్రామ పంచాయతీ భవన ప్రారంభం సందర్భంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి గారి యొక్క దుర్మార్గమైనటువంటి ఆలోచనను, అతని యొక్క ప్రవర్తనను మీరు కూడా పత్రికా సోదరులు కూడా చూసారు. ఒక జిల్లా పరిషత్ చైర్మన్ అని కూడా చూడకుండా డిప్యూటీ మినిస్టర్ క్యాడర్ కలిగినటువంటి వ్యక్తిని కలెక్టరు తర్వాత అధికారులు అందరూ ఆహ్వానం మేరకు ప్రభుత్వ కార్యక్రమానికి వచ్చిన సందర్భంలో ఒక వీధి రౌడీలుగా బజార్ వ్యక్తుల్లో కూడా ఇటువంటి విధంగా ప్రవర్తించినటువంటి విధంగా అడ్డగోలిగా అసందర్భంగా మాట్లాడినటువంటి తీరు ఇది ప్రజాస్వామ్యవాదులంతా ఖండిస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాం. 75 సంవత్సరాల స్వతంత్రంలో ఎంతో మంది మంత్రులు అయినరు, మాజీ మంత్రులు అయినరు, కానీ ఇటువంటి దుర్మార్గపు చర్య ఎప్పుడు కూడా మా జిల్లాలో జరగలేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆయన కేవలం ఏం అనలే, మీరు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు అమలు చేయండి, మీరు చెప్పినటువంటిదే అది. ఇదివరకు ఒకసారి ఇదే మండలానికి వచ్చి ఈ నియోజకవర్గంలో ఎవరో రైతు బంధు గురించి గుర్తు చేస్తే రైతు బంధు అడిగిన వాడిని చెప్పు తీసుకొని కొట్టామన్నారు. మీరేమో గ్యారంటీలు అంటుండ్రు. గతంలో ఇచ్చినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చిన ఏ కార్యక్రమాన్ని కూడా సంక్షేమ కార్యక్రమాలు ఇస్తలేరు అని ప్రజలు అడుగుతున్నారు అనేటువంటి దాని మీద ప్రజాస్వామ్యయుతంగా ఆయన అభిప్రాయం చెప్పిండు. దానికి రెచ్చిపోయి తను మంత్రి అనేటువంటిది కూడా మర్చిపోయి జిల్లా పరిషత్ చైర్మన్ను ఏదో నీ అయ్యా మాధవరెడ్డి గారిని చూసి నీకు జడ్పీటీసీగా ఓట్లేసిర్రు, నువ్వు వార్డు నెంబర్ సర్పంచ్కి కూడా గెలవరా నువ్వు అని మాట్లాడి, నువ్వు బచ్చాగాని అని మాట్లాడి సందర్భంలో ఈయన దాన్ని ఖండించిండు. ఇదేం పద్ధతి, నీ మాటల తీరేంది ఇది అని చెప్పి ఖండిస్తే కేటీఆర్ను కేసీఆర్ను నోటుకొచ్చినట్టు కూతలు కూసుకుంటా జిల్లా పరిషత్ చైర్మన్ను, ఒక ప్రోటోకాల్ ఉన్నటువంటి వ్యక్తిని పోలీసులు పిలిచి వీని గుంజి పారేయండి, వీని మీద కేసులు పెట్టండి, వీడిని జైలుకు తోలండి అని చెప్పి మాట్లాడేటువంటి సంస్కృతి ఈ కాంగ్రెస్ మంత్రులు నాయకులు తీసుకొచ్చారు. ఇవాళ మాధవరెడ్డి గారు ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో ఒక పెద్ద తెలంగాణ వాదిగా, ఉమ్మడి రాష్ట్రంలో హోంమంత్రిగా అనేక మంత్రి పదవులు చేసినటువంటి వ్యక్తి. వాళ్ళ నాయన, వాళ్ళ అమ్మ ఉమామాధవరెడ్డి గారు, ఆమె మంత్రి పదవి చేసినటువంటి వ్యక్తి. వాళ్ళు మచ్చలేని నాయకులుగా ఏనాడు కూడా ఒకరితోటి మాట పడని వ్యక్తులుగా ప్రశాంతంగా మరి హుందాతనంగా ఈ జిల్లాను పరిపాలించినటువంటి వ్యక్తుల యొక్క అబ్బాయి ఆ సందీప్ రెడ్డి. న్యాయంగా ప్రజలకు కావాల్సిన సమస్య మీద ఆయన ఒక జడ్పీటీసీ పక్క మండలంలో ఇట్లా అడుగుతున్నారండి. కనీసం మీరు కొత్త హామీలేమో కానీ ఇప్పుడు పాత ఇవ్వాల్సిన అన్న రైతు రుణమాఫీ 2 లక్షల వరకు వచ్చిందని అడగటంలో తప్పు లేదు. ప్రజాస్వామ్యంలో ఆయన ఒక ప్రజాప్రతినిధి. దానికి రెచ్చిపోయి చిందులేసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు రెచ్చబెట్టి తోసేయండ్రా అని చేయటం, దానికి పోలీసులు కూడా మరి అతిగా స్పందించి సిఐలు ఎస్ఐలు కూడా మెడలు బట్టి నెట్టేటువంటి విధంగా ప్రవర్తించి కార్యకర్తలు పోలీసులు ఏకమై గుండాయిజం చేసేటువంటి పరిస్థితి. దీన్ని ఎవరు కూడా ప్రజాస్వామ్యవాదులు మెచ్చుకొని దీన్ని ఖండిస్తారు. నేను ముఖ్యంగా అసలు వెంకరెడ్డి గారు నువ్వు అసలు ఏ సోయిలను అప్పుడు నాకు అది గుర్తొస్తలేదు. పొద్దురాం ప్రోగ్రాం అనుకున్నావా, మాపటిల్ ప్రోగ్రాం అనుకున్నావా? నువ్వు ఎప్పుడు ఏం ప్రవర్తిస్తావో తెలియదు, ఉదయం ఏం మాట్లాడుతావో తెలియదు. ఉదయం మాట్లాడిన దానికి మధ్యాహ్నం మాట్లాడిన దానికి పొంతన ఉండదు, మాపు మాట్లాడిన దానికి అసలే తెల్లారి గుర్తుండదు. అటువంటి నువ్వు ఏ సోయిలో ఉండి నువ్వు ఈ మాటలు మాట్లాడినవి, దౌర్జన్యం చేసినావు అని ఇలా జిల్లా ప్రజలు ఆలోచిస్తున్నారు. ఏందా నీ రెచ్చిపోవుడేంది, మీ అహంకారం ఏంది? జిల్లాలో ప్రజాస్వామ్యం లేదా? ప్రతిపక్షాలు ఉండొద్దా? ఏంది నిరంకుశత్వం మీది? ఏమమ్మా మీ అటవిక పాలన ఏంది?
అందుకే ఈ రకంగా నోరు బారేసుకున్నావు. ఒకసారి చెప్పు తీసుకొని కొడతారు అంటావు. అయితే మిమ్మల్ని ఓటేసి గెలిపించుకుంది రైతులు, ప్రజలు చెప్పు దెబ్బలు తింటేందుకా మేము ప్రజలు? ఏంది నీ అహంకారం? ఈ జిల్లాను 10 సంవత్సరాలు జగదీష్ రెడ్డి పరిపాలించిండు. ఏనాడన్నా ఇటువంటి అహంకారం మాటలు వచ్చినాయా? ఒక చిన్న మచ్చ ఉందా? మిమ్మల్ని ఎవరినన్నా ప్రజాస్వామ్యంగా మిమ్మల్ని పార్లమెంట్ సభ్యులుగా మేము గౌరవించినాం, ప్రతి కాడికి రండి అని చెప్పినాం, మీరు వస్తే స్వాగతం పలికినాం, మీరు చెప్పింది ప్రజల యొక్క మాటగా విశ్వసించినాం. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి ఇక నుంచి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మంత్రులు. ఎందుకంటే ఇటువంటి రెచ్చగొట్టే పనులు చేస్తే ప్రజలు తిరగబడతారు. బీఆర్ఎస్ పార్టీ అటుంచి ప్రజలే ఈరోజు నవ్వుకుంటున్నారు మీ చేష్టలు చూసి. స్వయాన మీ ముఖ్యమంత్రి ఏమంటాడు? లంకె బిందెలు ఉన్నాయనుకోని వచ్చినాం మేము, ఖాళీ కుండలే ఉన్నాయి కదా అంటే లంకె బిందెలకు ఎవరు వస్తారండి? దొంగలు వస్తారు. లంకె బిందెలు దువ్వేది ఎవరు? ఊర్లల్లో చరిత్రలో దొంగలు దువ్విండ్రు, వేసుకపోదామని వచ్చింది. అయితే మీరు వచ్చింది ప్రజాసేవక, లంకె బిందెలు దొరికితే వేసుకపోదామని వచ్చిర్రా మీరు? ఆ రోజు నుంచే అయిపోయింది కాంగ్రెస్ పని. వీళ్ళు పరిపాలన చేయరాదు వీళ్ళకు. వీళ్ళు వచ్చింది ప్రజలకు సేవ చేసేందుకు కాదు, ప్రజలను దోసుకుంటేందుకు వచ్చిరని ఆ మాటలతోటే బయటపడిపోయింది మీ నైజం. అందుకని మీరు పార్లమెంట్ ఎన్నికలలో మీ యొక్క నిజ స్వరూపాన్ని మళ్ళా బయట పెడతారు ప్రజలు. మీ కథ అంతా చూస్తున్నారు. అయ్యో ఇప్పటికే పొరపాటు జరిగింది, ఎట్లా జరిగిందో కేసీఆర్ పోయిండు, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉంటాడు అనుకున్నాం కానీ ఇట్లా అయిపోద్ది అనుకోలేదని చెప్పి మాలాంటి సబ్బండ వర్గాలు, ఎస్సీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ, పేద వర్గాలకు చెందినటువంటి నాయకులు, ఉన్నత వర్గాల్లో ఉన్నటువంటి పేదలు కూడా ఇవాళ ఒక మంచి పరిపాలన దక్షకుడిని కోల్పోయినాం అనేటువంటి బాధతోటి మరి ఇవాళ ప్రజలు ఉన్నారు. అటువంటి దగ్గర మీరు ప్రజాప్రతినిధులు గెలిచినటువంటి వ్యక్తులు ఒక మంత్రి అనే హోదా మర్చిపోయి నెట్టండ్రా, తోసుకపోండ్రా, వాడిని పోలీసులకు హుకుం చేసి వాడిని కేసులు పెట్టండి, జైల్లో తెంగండి. ఏంది ఇది? మేము 35 ఏళ్ల ప్రజాస్వామ్యం యొక్క రాజకీయాల్లో చూస్తున్నాం, కానీ ఇటువంటి అహంకార పూరితమైనటువంటి మాటలు లేవు. అందుకని మేము ఒక ప్రధానమైనటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ, 70 లక్షల సభ్యత్వాలు కలిగినటువంటి పార్టీ. ఇవాళ నల్గొండ జిల్లాలోనే 6-7 లక్షల సభ్యత్వాలు ఉన్నాయి మాకు. రాష్ట్రం అంతా మేమే జిల్లా పరిషత్తులు ఉన్నాం, ఎంపీపీలు ఉన్నాం, జెడ్పీటీసీలు ఉన్నాం, సర్పంచులు ఉన్నాం. అన్ని స్థాయిల్లో బలమైన కేడర్ కలిగినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ.
ప్రజా ఆమోదం పొందినటువంటి పార్టీ, తెలంగాణను తెచ్చిన పార్టీ. కాబట్టి మా ప్రజా ప్రతినిధులు కానీ పార్టీ నాయకులను కానీ అవమానిస్తే ఊరుకోమని చెప్పి సందర్భంగా వెంకరెడ్డి గారికి హెచ్చరిస్తున్నాం. ఇటువంటి సంఘటనలు పునరావృతం అయితే మా పార్టీగా కూడా ప్రజలోకి వెళ్ళి ఏ కార్యక్రమాలు తీసుకుని మీకు బుద్ధి చెప్పాలనో మేము కూడా ఆలోచించుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
నిన్న భువనగిరి జెడ్పీ చైర్మన్ సందీప్ రెడ్డి గారి మీద జరిగిన సంఘటనని తోటి జెడ్పీ చైర్మన్గా వ్యతిరేకిస్తున్నాను. జెడ్పీ చైర్మన్ అంటే ఒక క్యాబినెట్ క్యాడర్. అలాంటి క్యాబినెట్ క్యాడర్ మీద వ్యక్తి మీద దాడి చేయటం అనేది ఎంతో బాధాకరము. రక్షణ కల్పించాల్సిన పోలీసులు ప్రజలకు ప్రజాప్రతినిధులకు రక్షణ కల్పించాలి పోలీసులు అంటే. కానీ పోలీసులే దాడి చేయటం అనేది కరెక్ట్ కాదు. దీన్ని ఆ రాచకొండ పోలీసులందరి మీద డీజీపీ గారు కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇచ్చిన హామీలు నెరవేర్చమని సందీప్ రెడ్డి గారు అడిగారు. రైతు బంధు 10 నుంచి 15 వేలు ఎప్పుడు ఇస్తారు? రైతు రుణమాఫీ 2 లక్షలు ఎప్పుడు చేస్తారు? కరెంట్ అనేది 200 యూనిట్లు పేదలకు ఉచితంగా ఎప్పుడు ఇస్తారు అని అడిగారు. అడిగినందుకు మంత్రి గారైన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అహంకారంతో దుర్భాషలాడుతూ వ్యక్తిగతంగా పోలీసులతో తీసుకెళ్ళండి, జైల్లో పెట్టండి అనటము ఎంతో బాధాకరం, సబబు కాదు. ఎందుకంటే ఒక క్యాబినెట్ క్యాడర్ ఉన్న వ్యక్తి, ప్రోటోకాల్ ఉన్న వ్యక్తిని పోలీసులతో దాడి చేయించడం అనేది సబబుగా అనిపించలేదు. గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఇక్కడ జగదీశన్ గారు, మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారు నాయకత్వంలో ఎప్పుడూ గొడవలు అనేది వినలేదు, చూడలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 50-60 రోజులు అవుతుందో లేదో అప్పుడే గొడవలు చూస్తున్నాము, కొట్లాట్లు ఎక్కడికక్కడ చూస్తున్నాము. మంత్రి గారంటే మార్గదర్శకంగా ఉండాలి, అంతేగాని ఈ విధంగా కొట్లాట్లను ప్రోత్సహించడం అనేది కరెక్ట్ కాదు. ప్రజాక్షేత్రంలో ప్రజలకు ప్రతినిధులు ఒక అనుగుణంగా సామరస్యంగా పాలన చేసుకోవాలి, అంతేగాని ఈ విధంగా రెచ్చగొట్టే మాటలు మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. మరొకసారి సందీప్ రెడ్డి గారి మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. మా జడ్పీ చైర్మన్లందరి తరపున కోరుకునేది ఏంటంటే కోమటిరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు మంత్రి క్షమాపణ చెప్పాలి మంత్రి గారికి. కోమటిరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, సందీప్ రెడ్డి గారికి జడ్పీ చైర్మన్ తరపున అందరం కోరుకునేది ఏంటంటే క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాను.